కలిసిపోతాం, కలిసి ఉంటాం, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ దేవుని దగ్గర నిలబడ్డప్పుడు మనం వేరుపరచబడవలసి వస్తారు. ఆమేన్. ఒకరోజు ఒక కాకి అలాగా ఆకాశంలో నుండి వెళ్తా ఉంది. ఏం వెళ్తా ఉంది బాబు? ఏం వెళ్తా ఉంది? ఆకాశంలో నుండి ఒక కాకి వెళ్తా ఉంది. వెళ్తూ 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 ఉన్నప్పుడు ఒక ఇంటిని చూసినప్పుడు అక్కడ చాలా పావురాలు ఉన్నాయి. ఏమున్నాయి? పావురాలు. చక్కగా పావురాలకు ఒక అతని చాలా మంచిగా బాదము, కాజు, కిస్మిస్ రకరకాలైనటువంటి మంచి పదార్థాలను వాటికి వేస్తూ ఉన్నాడు. కాకి చూసింది. ఎవరు చూశారు? ఈ కాకి చూసి, ఆహా, నేను ఎక్కడెక్కడో తిరుగుతున్నా పిచ్చి దాని లెక్క. ఈ యజమానుడు వారికి చూడు ఎంత మంచిగా బాదం, కిస్మిస్, అవి ఇవి ఖరీదైనటువంటి విటమిన్స్ ఇస్తూ ఉన్నాడు. వాటిని అవి నాకు కూడా కావాలి. ఏమనుకుంది చెప్పండి కాకి? ఇవి నాకు కూడా కావాలి. నేను కాకి లేకపోయాను ఆ యజమానుడు నాకు ఇవ్వడు. ఎందుకంటే కాకిని ఏం చేస్తారు మనల్ని? తోలేస్తారు. పావురాలకైతే పెడతారు. కాకి వస్తే హని అని ఎల్లగొట్టేస్తారు. కాకి స్వభావమే అలాంటిది కదా, పొడిచి పొడిచి తినేస్తుంది. శవాలను కూడా తినేస్తుంది. అది మనిషి శవమా కుక్క శవమా దానికి అనవసరం. అందుకే దాని స్వభావం అట్లాంటిది కాబట్టి దాన్ని ఎవరు పెంచుకోరు కూడా. కాకిని పెంచుకుంటాడా? పావురాన్నో చిలకనో మంచి పక్షిని పెంచుకుంటాడు, కాకులను పెంచుకుంటాడు. కారణం ఏంటంటే అది ఇష్టానుసారంగా తిరుగుతాడు. దానికి ఏ రోతలో ఉన్నా ఆ రోత దానికి ఆహారం అయిపోతూ ఉంటాడు. దాని బుద్ధి, దాని స్వభావం అట్లాంటిది. కనుక ఈ పావురాలన్నీ మరి చక్కగా తింటున్నప్పుడు ఈ కాకి కూడా నేను తినాలనుకొని దానిలోకి దురాశ వస్తుంది. దానిలోకి దురాశ వస్తుంది. దాంట్లో ఒక మోసం చేయాలనే బుద్ధి కూడా దానికి పుడతారు. ఇప్పుడు మోసం చేయాలి, ఎవరిని మోసం చేయాలి? అటు పావురాలను మోసం చేయాలి, ఇటు యజమానుని మోసం చేయాలి. కాబట్టి దాని ఒక ప్లాన్ వేస్తుంది. ఏంటి ఆ ప్లాన్ అంటే, చక్కగా నేను కూడా పావురం లెక్క కావాలి. ఏమనుకుంది? నేను కూడా పావురం లెక్క కావాలనుకొని వెంటనే ఏం చేసిందంటే, బూడిది, బాగా బూడిది, తెల్లగా బూడిద ఎక్కడుందో అక్కడ చూసి మొత్తం బూడిది మొత్తం కవర్ చేసేసుకో. ఏం చేసుకుని? కవర్ చేసుకో. కవర్ చేసుకొని పావురాలలో కలిసిపోయింది. కలిసిపోయి రోజు చక్కగా యజమానుడు వేస్తూ ఉంటే రోజు బాదం, కిస్మిస్, కాజు అన్నీ కూడా చక్కగా తిని బలుస్తా ఉంది, బలుస్తా ఉంది. అంటే బాగా లావు అవుతుంది, శరీరం పడుతూ కండబడతా ఉంది. యజమానునికి పాపం తెలియదు, ఇవన్నీ పావురాలే అనుకున్నాడు.
కలిసిపోయింది కదా. గుంపులో గోవిందం అంటారు చూదా మన లోకంలో, గుంపులో గోవిందం. ఏ అందరు చేస్తుంది, నేను చేస్తే తప్పేంది, అందరు పోతున్నారు నేను పోతే తప్పేంది అంటారు కదా. గుంపులో గోవిందం అన్నట్టు ఇది చేస్తా ఉంది. ఒకరోజు మంచిగా యజమానుడు వాటికి కావలసిన ఫుడ్ అంతా వేస్తా ఉన్నప్పుడు ఆ వాకిట్లో అవి చక్కగా తింటూ ఉన్నాయి. ఆ రోజు జరిగింది ఏంటంటే, ఆకాశంలో నుండి అలా పైనుండి ఒక కాకుల గుంపు వెళ్తా ఉంది. ఆ గుంపు వెళ్తూ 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 ఆ పైనున్న కాకులు ఈ కాకిని చూసి, ఏ కాకిని? గుంపులో ఉన్న కాకిని చూసి ఆ కాకులు ఏం చేశాయి? కావ్ కావ్ అన్నాయి. చెప్పండి ఏమని? ఇది అది అంటే అన్నాయి, కానీ ఇది గమ్మున ఉండాలిగా. ఇది వెంటనే మర్చిపోయి ఇది కూడా కావ్ కావ్ అన్నది. వెంటనే యజమానునికి తెలిసిపోయింది, అమ్మా ఇన్ని రోజులు ఉన్నది కాక్యా, ఇంత మోసం చేస్తావని కర్ర తీసుకోగానే ఏం చేసింది? ఇది ఎగిరి పోయింది. మోసం అనేది ఒకరోజు బయటపడింది. యేసయ్య కూడా అదే మాట అంటాడు. ఏమంటాడంటే, గొల్లవాడు గొర్రెలను వేరుపరిచినట్లుగా మరి మేకలను వేరుగా గొర్రెలను వేరుగా వేరుపరుస్తానంటాడు.